కేసీఆర్ రాసిన లేఖతో పాటు కొద్దిసేపటి క్రితము మాజీ విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి కూడా స్పందిస్తూ ఈ కమిషన్ ఏర్పాటే దురుద్దేశంతో కూడినది, గత ప్రభుత్వంని బదనాం చేయాలని మాత్రమే ఏర్పాటు చేశారు, ఇలాంటి కమిషన్ ముందు మేము వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్తున్నారు.
అది చాలా తప్పు, అది అన్యాయం. అది జగదీశ్వర్ రెడ్డి గారు ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి బాధ్యతారహితంగా మాట్లాడడము అది మంచిది కాదు. న్యాయ వ్యవస్థను ఈ ప్రజాస్వామ్యంలో మనం ఖచ్చితంగా రెస్పెక్ట్ చేయాలి, గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మరి వారు చేసిన తప్పిదాలను ఈరోజు కప్పిపుచ్చుకోవడానికో, దాటవేయడానికో, తెగింపుగా రాజకీయంగా లబ్ధి పొందడానికో ఈరోజు వారు చేస్తున్నటువంటి నాటకంగా మేము భావిస్తున్నాం. ఇది ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ని మేము హర్షించడం లేదు. కానీ మరి ఒకవేళ నిజంగా ముఖ్యమంత్రి గారికి ఆబ్జెక్షన్ ఎందుకున్నదో మాకు తెలియదు, కానీ దీని మీద సిబిఐకి ఎందుకు మరి ఇవ్వడం లేదు, వెంటనే దీన్ని మరి సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ సిబిఐ సంస్థకి ఇవ్వడం వల్ల వాస్తవాలన్నీ కూడా తేటాతేలమవుతాయి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.